కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన ఇరవై ఐదు లక్షల గ్రూప్ యాభై నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం యాభై వేలు. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు, ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్.
గిఫ్ట్‌కి హుందాతనం ఉండాలి, ఖరీదు కాదు. సంధ్య ఓ కాలేజ్ యువతి, మధ్యతరగతి కుటుంబం, తల్లి సింగిల్ పేరెంట్. తక్కువ ఖర్చుతో చదువుకుంటూ సింపుల్ లైఫ్ జీవిస్తోంది. క్లాస్మేట్ రితిక పుట్టినరోజు వచ్చింది. అందరూ పెద్దదైన గిఫ్ట్లు కొనుగోలు చేస్తున్నారు. సంధ్య వద్ద డబ్బు లేదు. అయినా తనను చిన్నచూపు చూడకూడదనే ఉద్దేశంతో పదిహేను వందల రూపాయలు అప్పు తీసుకుంది. బ్యూటీ స్టోర్కి వెళ్ళి ఖరీదైన స్కిన్ కేర్ హ్యాంపర్ కొనుగోలు చేసి బహుమతి ఇచ్చింది. పార్టీలో అందరూ చూశారు. రితిక చిరునవ్వుతో thank you చెప్పింది. కానీ ఆ తర్వాత సంధ్య వెనక్కి వెళ్ళినప్పుడు అదే రితిక మరో ఫ్రెండ్తో ఇలా అంది, ఇది కూడా హ్యాంపర్ ఇచ్చిందేగా, అసలు బ్రాండ్ కూడా కాదు. ఆ మాటలు సంధ్య చెవుల్లో పడినా మౌనంగా నిలిచింది. అప్పుడు ఆమె తనతో తానే మాట్లాడుకుంది, నేను ఇచ్చింది డబ్బు కాదు, నిష్కల్మషమైన మనసు. కానీ వాళ్లకు విలువే తెలియదు. పాఠం: గిఫ్ట్‌కి హుందాతనం ఉండాలి, హృదయం ఉండాలి, ఖరీదు కాదు. మానవ సంబంధాలు ధరతో కాదు, దయతో నిలుస్తాయి. ఎవరి ప్రేమను కొలవాలనుకుంటే దాని విలువను డబ్బుతో అంచనా వేయకండి.